తీసేయటం.
యా చాలా కాలం తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క డిమాండ్లు అనేవి జాతీయ రాజకీయంలో కీలక పాత్ర పోషించబోతున్నాయి అనేది క్లియర్. అదే నేపథ్యంలో ఈ నెంబర్ గేమ్లో ఒకవైపు ఎన్డీఏ కూటమి సీట్లు తగ్గటం, మరోపక్క ఇండియా కూటమి యొక్క సీట్లు పెరగటం, అదే సందర్భంలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించే అవకాశం తెలుగుదేశానికి రావటం, ఈ వీటన్నిటి నేపథ్యంలో తెలుగుదేశం యొక్క డిమాండ్ ప్రధానంగా హోదా మీదే ఉందనేటటువంటి వార్తలు వస్తున్నాయి. హోదా కంటే ఏది ముఖ్యం కాదు, హోదానే ఇవ్వాలి అనేటటువంటి అంశం మీద పట్టుబడుతున్నారు అనేటటువంటి వార్తలు వస్తున్నాయి. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు నిజానికి అది చాలా ముఖ్యమైన అంశం అండి. రాష్ట్రంలో ప్రత్యేక హోదా వస్తే గనక రాష్ట్రం ఒక లోటు బడ్జెట్లో విడిపోయింది. తర్వాత అత్యధిక ఆదాయం ఇచ్చే హైదరాబాద్ క్యాపిటల్ని కోల్పోయింది.
యా
క్యాపిటల్ కోల్పోయిన రాష్ట్రంగా క్యాపిటల్ ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా కష్టం. ఇప్పుడు మామూలుగా గ్రామీణ భాషలో చెప్పాలంటే అన్నదమ్ములు విడిపోతే ఇల్లు వచ్చిన అన్నదమ్ముడికి ఏమో అడ్వాంటేజ్ ఉంటుంది, ఇల్లు రాని తమ్ముడు ఇల్లు కట్టుకోవటం అంటే మళ్ళీ ఒక పునర్జన్మ ఎత్తినట్టు.
yeah
అలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక రాజధానిని నిర్మించుకోవటం అనేది దానికి శక్తికి మించిన అంశం. దురదృష్టవశాత్తు ఐదు సంవత్సరాల్లోనేమో ఆయన బాగా చేసినప్పటికీ కూడా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన ముఖ్యమంత్రి సడన్గా అకస్మాత్తుగా దాన్ని రాజధాని కాదని చెప్పి ఆపేసి రాజధానిలో ఉన్న రోడ్లని, పైపుల్ని, వైర్లని కూడా అక్కడి నుంచి తొలగించుకెళ్ళిపోయిన పరిస్థితి.
yeah
ఎవరన్నా భూమిలో పాతిన పైపుల్ని కానీ లేకపోతే ఎలక్ట్రిక్ వైర్లు కానీ రోడ్లను తవ్వుకెళ్ళిపోమని ప్రభుత్వమే, అంటే ఇంటి పెద్ద దొంగ అయినప్పుడు ఎవడో కాపాడగలుగుతాడు ఆ ఇంటిని.
yeah
అలాగే రాష్ట్ర రాజధానిని కూడా దోసుకు తినటానికి వీళ్ళు దోసుకోమని చెప్పారు. ఇప్పుడు ఈయన ఈ ఐదు సంవత్సరాల్లో తన మీద ఉన్న కేసుల దృష్ట్యా రాష్ట్ర ప్రయోజనాల గురించి కేంద్రం ముందు చిన్న మాట కూడా ప్రస్తావించలేని ఒక దుస్థితిలో పడ్డాడు.
yeah
దాని మూలన నష్టపోయింది రాష్ట్ర ప్రజలు, లాభపడింది జగన్మోహన్ రెడ్డి గారు.
yeah
ఎందుకంటే అవి పదేళ్ల నుంచి పన్నెండేళ్ల నుంచి ఆ కేసులు పక్కన పడిపోయినాయి, ఇంతవరకు అవి విచారణకి రావట్లేదు. ఈయన బెయిల్ కూడా రద్దు కూడా చేయించలేని పరిస్థితి.
yeah
కారణం లేకుండా తన చేతిలో ఉన్న సిఐడితో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించగలిగాడు. కానీ అదే తను అన్ని కేసుల్లో ముద్దాయిగా ఉండి దేశంలోనే ఆర్థిక నేరాల్లో అత్యధిక స్థాయిలో ఉన్న వ్యక్తి తను అరెస్ట్ చేయించకుండా తప్పించుకోవటానికి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని యుద్ధాల్లో వాడతారు చూసారా, షీల్డ్ ఏమంటారు, కవచం కవచంలాగా వాడుకున్నాడు ఆయన.
యా కవచం
దీని వలన ప్రజలకి ఏ విధమైనటువంటి వెసులుబాటు రాలేదు. పోలవరం లాంటి జాతీయ ప్రాజెక్టును కూడా ఆయన ఒక అంగుళం కూడా ముందుకు తీసుకెళ్ళలేదు. అమరావతి గురించి చెప్ప.
యా ఒక్క నిమిషం.